హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటాను. ఇప్పుడు నవరాత్రి లలిత అమ్మవారిది చాలా బిజీగా ఉన్నారనుకుంటున్నాను. ఈరోజు అరటికాయతోటి నేను ఆవు పెట్టిన పులుసు కూర చేస్తున్నానండి. మీకు అన్నిటికన్నా కూడా ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. మా మనవరాలు ఒక ఛానల్ పెట్టిందండి. నన్ను ఎలా అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారో దాన్ని కూడా, ఆ ఛానల్ కూడా నేను లింక్ ఇస్తాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ఛానల్ పేరు లోనికవల్లి అండి, వ్లాగ్స్ అండి, లోనికవల్లి వ్లాగ్స్. అందరూ కూడా చక్కగా మీరందరూ కూడా నన్నైతే ఎలా ఎంకరేజ్ చేశారో, మా మనవరాలు పేరు లోనిక, దాని ఆ అమ్మాయిని కూడా చక్కగా మా మనవరాల్ని కూడా ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నానండి. చెయ్యాలి, తప్పకుండా ఎంకరేజ్ చెయ్యాలి. కొత్తగా ఛానల్స్ పెట్టిన వాళ్ళందరికీ కూడా మీ ఎంకరేజ్మెంటే ఒక బలం అండి. అయితే ఇప్పుడు కూర చూద్దాము. కూర ఒక అరటికాయ తీసుకొని ఆ కూర చిక్కంతా తీసేసి ముక్కలు కట్ చేసుకొని బాయిల్ చేసుకున్నాను. చేసుకునేటప్పుడు కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసి పోపు సామాన్ అంతా వేగాక ఈ పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసానండి. అవి వేగుతున్నాయి. తర్వాత ఈ కూర ముక్కలు కూడా వేసేసాను అందులో. అవి కొంచెం బాగా కలిసేట్టుగా తిప్పుకోవాలండి కూర అంతా కూడా. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. ఈ మధ్యకాలంలో ఆవు పెట్టిన కూరలు చాలా తక్కువ తింటున్నాం మనం, కానీ ఆ టేస్టే వేరండి. ఆవు పెట్టిన కూర చాలా టేస్టీగా ఉంటుంది. అయితే మనం వేడి మీద పొయ్యి మీద ఉండంగానే ఆవు పిండి వేయకూడదండి, చేదొచ్చేస్తుంది. అది మటుకు గుర్తుంచుకోవాలి. తగినంత చింతపండు కూడా తీసుకొని పులుసు గుజ్జులాగా, అంటే మరీ నీళ్ళులాగా కాకుండా కొంచెం గుజ్జులాగానే చేసుకున్నా. ఆ అరటికాయలో వేసేస్తే ఆ పులుసులో ఉడుకుతుంది. ముక్క చాలా బాగుంటుందండి టేస్ట్గా పులుపు అంటే. కూరకి సరిపడా ఉప్పు కారము వేసానండి. కొంచెం ఒక ఐదు నిమిషాలు అయిపోయినాక పొయ్యి కట్టేశాను. అప్పుడు ఆవపిండి వేసాను, ఒక స్పూన్ ఉన్నర వేసానండి ఒక అరటికాయకి. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి, రోటీల్లో వాటిల్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అరటికాయ కూర రెడీ అయిపోయిందండి, ఆవు పెట్టిన కూర. ఉంటానండి.